Praise the Lord. దేవుని ఘనమైన, మహోన్నతమైన, ప్రశస్తమైన నామమునకు ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున Berea సందేశం. ముందుగా ఒక కీర్తన పాడుకుందాము. జీవితయాత్ర ఎంతో కఠినము, జీవితయాత్ర ఎంతో కఠినము, ఘోరాంధకార తుఫానులున్నవి, ఘోరాంధకార తుఫానులున్నవి, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, అభ్యంతరములు ఎన్నెన్నో ఉండు, కాయువారెవరు రక్షించేదెవరు, కాయువారెవరు రక్షించేదెవరు, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా. ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, ఈ లోకయాత్రలోనే సాగుచుండా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనం. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పించెదను. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానపు వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు. మీ అందరికీ శుభోదయం. ఈ మాటలు దేవుడు యిర్మీయా ప్రవక్తను ఉద్దేశించి చెప్పినటువంటి మాటలు. నీవు నన్ను నమ్ముకొని ఉంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు అని యిర్మీయాను బలపరిచినట్లుగా మనం చూస్తున్నాం. మరి యిర్మీయాకు ఎందుకు ఈ బాధ వచ్చింది? మరణ స్థితులు ఎందుకు వచ్చినాయంటే, యూదా రాజైన సిద్కియా దేవుని మాట వినలేదు. పైగా యిర్మీయాను చెరసాలలో వేయించాడు.
దేవుని వాక్కు కావాలి, దేవుని ఆదరణ కావాలి, దేవునికి ప్రార్థన చేయమంటారు. దేవుని చిత్తాన్ని ఎరగకుండా మరి సిద్కియా చివరి రాజు యూదా రాజులందరిలో, తను తన కుమారులు తన ఇష్టారాజ్యంగా దేవునికి భయపడకుండా వారు పరిపాలన సాగిస్తున్న సమయంలో యిర్మీయా చెప్పిన మాటలు, దేవుని వాక్కు ద్వారా వినిపించిన మాటలు పెడచెవిన పెట్టడం ద్వారా మరి దేవుని వాక్కు సిద్కియా మీదకి వచ్చింది. యిర్మీయాను పిలిపించి, నీవు బబులోను రాజు చేతికి అప్పగింపబడదవనేటువంటి మాట యిర్మీయా ద్వారా సిద్కియా విన్నాడు. ఏమన్నాడు నా గురించి దేవుడు అని యిర్మీయాను అడుగుతాడు. యెహోవా యొద్ద నుండి ఏ మాట అయినా నన్ను నీకు వచ్చనా అని అడిగాడంట సిద్కియా యిర్మీయాను. అప్పుడు యిర్మీయా ఇచ్చిన జవాబు ఏంటంటే, నీవు బబులోను రాజు చేతికి అప్పగించబడెదవు అని చెప్పాడు దేవుడని చెప్పాడు అన్నట్టు. మరి తిరిగి సిద్కియా రాజుని యిర్మీయా ప్రవక్త ప్రశ్నించిన మాట చూస్తే చాలా బాధ వేస్తుంది. ఏంటంటే, నేను నీకైనను నీ సేవకులకైనను నీ ప్రజలకైనను ఏ పాపము చేసినందున నన్ను చెరసాలలో వేసితివి అని ప్రశ్నిస్తాడు. దేవుని ప్రవక్తని, దేవుని మాటల్ని ప్రజలకు అందించేవాడిని రాజు ఒక మామూలు వ్యక్తిగా భావించి చెరసాలలో వేయించి ఇబ్బందులు పెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడంటే, యూదా చివరి రాజు అయిన సిద్కియాను నెబుకద్నెజరుకు అప్పగించాడు. తన కుమారులందరూ చనిపోయారు. మరి రాజనగరు ప్రజల ఇండ్లు అగ్నిచేత కాల్చివేయబడింది. యెరూషలేము ప్రాకారము కూల్చబడింది. భయంకరమైన స్థితిలోనికి యెరూషలేము ప్రజలు, పట్టణము, దేవాలయము ఘోరాతి ఘోరంగా అవమానింపబడింది. ఈ సమయంలో మరి విచిత్రమైన సంఘటన ఏంటంటే, నెబుకద్నెజరు సిద్కియా రాజు కళ్ళను ఊడబెరికించి తన కుమారులను చంపించి బందీ గృహంలో పెట్టడం. ఇదంతా దేవుని మాట విననొల్లని ప్రజల కొరకై దేవుడిచ్చిన తీర్పు. అదే సమయంలో యిర్మీయా ప్రవక్త యొక్క ప్రాణాన్ని రక్షించడానికి ఈనాడు మనం చదువుకున్నటువంటి వాగ్దాన వాక్యం అదే. నీవు నన్ను నమ్ముకున్నావు గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అని వాగ్దానం చేసి యిర్మీయా ప్రవక్తని దేవుడు తప్పించాడు. యూదారాజులందరికీ, యూదా ప్రజలందరికీ అవమానం వచ్చింది. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం దేవుని మాట వింటున్నామా? దేవుని ప్రార్థన చేస్తున్నామా? దేవుని చిత్తాన్ని ఎరిగి ఈ లోకంలో ప్రయాణం చేస్తున్నామా? దేవుని చిత్తాన్ని ఎరగకుండా మనం ఈ లోకంలో జీవించినట్లయితే లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. మనం జాగ్రత్తగా ఈ లోకంలో దేవుని మార్గంలో, దేవుని భయభక్తులలో జీవించి దేవుని కృప కొరకు పాత్రులమై సాగిపోదుముగాక.
ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకువజామున మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. ఈ వాక్య ప్రకారంగా మేము కూడా నీ యందు భయభక్తులు కలిగి జీవించే భాగ్యం మాకు అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.